ఈరోజు నేను ఆఫర్ పెట్టిన నాజియా 96 T20 model మీద. అది నీకు 10,500 రూపీస్ ప్రైస్. అదే ఇదే ఉంది, 10,500 రూపీస్. దీనిలో డిస్కౌంట్ అయితే ఉండదు. దీనిలో గిఫ్ట్ ఐటమ్ నేను ఇస్తున్నా, 30 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఈ అన్ని ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఈ మేడం కూడా మషిన్ ఇచ్చిన నేను. మేడం కి ఇది నాజియా 96 మషిన్ ఇచ్చిన. మేడం కుట్టు కూడా చెక్ చేసి, మేడం కుట్టు ఎట్లా ఉంది?
కుట్లు మంచిగా వస్తున్నాయండి.
కుట్టు మంచిగా వచ్చిందేనా మేడం? కుట్టు చెక్ చేసినా మీరు?
కరెక్ట్గా వస్తుంది. చెక్ చేసాం మేము.
ఎట్లా మషిన్ ఎట్లా స్మూత్ ఉంది లేదా?
స్మూత్గా వస్తుంది.
సౌండ్ వస్తుందా?
సౌండ్ ఏం రావట్లేదు.
మేడం ఎన్ని ఇయర్స్ వారంటీ ఇచ్చింది మీకు?
ఏం లేదా?
3 ఇయర్స్ ఇచ్చారండి.
3 ఇయర్స్ ఇచ్చిందా? అంటే బజాజ్ ఫైనాన్స్ కూడా ఉన్నది మీ దగ్గర అయితే. ఓకే, ఎన్ని ఐటమ్ అన్న గిఫ్ట్ వచ్చేసి?
ఈ 30 ఐటమ్ నేను గిఫ్ట్ ఇచ్చిన.
30 ఇస్తున్నారు.
30 ఐటమ్ గిఫ్ట్ ఇచ్చిన. నా దగ్గర ఎవరి దగ్గర బజాజ్ కార్డు లేదా అంటే నేను కొత్త బజాజ్ కార్డు కూడా చేసిస్తా.
ఓకే
అయితే లోకల్ ఐడి ప్రూఫ్ ఉండాలా కస్టమర్ కి. ఎవరి దగ్గర ఉంటే లోకల్ ఐడి ప్రూఫ్ ఉంటే నాకు కొత్త బజాజ్ కార్డు కూడా చేసిస్తా. బజాజ్ కార్డు వల్ల నా దగ్గరే ఉంటారు.
ఓకే, అంటే 10,500కి ఏమేమి వస్తాయి అన్న?
10,500 ఈ అన్ని ఐటమ్స్ వస్తున్నా. 30 ఐటమ్ మొత్తం టోటల్. లెఫ్ట్ రైట్ పాదం వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఇది ఒక లేటెస్ట్ పెట్టిన మ్యాగ్నెట్ పెట్టిన నేను. ఇది మ్యాగ్నెట్ కూడా చూడు ఇట్లా ఈజీ ఉంటది.
ఓకే
ఇప్పుడు అదే నీకు స్టిచ్చింగ్ చేయాలంటే బట్ట ఇది జరిగిపోతుంది. ఇది పెట్టేస్తేనా బట్ట జరగదు, ఫినిషింగ్ వస్తుంది, ఒక లేబుల్ బట్ట వస్తుంది మీకు.
ఓకే,
సో దీనికోసం ఈ మ్యాగ్నెట్ కూడా ఇస్తున్నాను. అన్ని ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నా మీకు.
ఇవన్నీ మన మిషన్ కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అయితే అన్న వాళ్ళు ఇస్తున్నారు. చూడొచ్చు, ఇప్పుడు మనకు 12:30కి ఇంత మంది కస్టమర్స్ ఉన్నారు. చాలా అంటే చాలా మంది. ఇవన్నీ వీళ్ళందరూ మనకు రంజాన్ స్పెషల్ ఆఫర్ పెట్టిండు కాబట్టి అన్న వాళ్ళ దగ్గరికి అయితే వచ్చిండు. వీళ్ళైతే 250 కిలోమీటర్స్ నుంచి అయితే వచ్చారు అని చెప్తున్నారు.
इधर मैडम भी है, इन्हों भी आए सो है। मैडम आप कहाँ से आए?
Okay
कहाँ से?
Chandrayangutta Hafiz Nagar.
Chandrayaan से मैडम आए से है।
okay
madam को भी नाजिया मशीन नहीं दिया मैं।
ఓకే
कौन सा मैडम? ఇప్పుడు మేడం కి నేను ఉషా మషిన్, ఉషా లో డిలక్స్ మషిన్ ఇచ్చిన.
ఓకే,
మేడం తో కూడా మాట్లాడదాం. మేడం మీరు ఏ మషిన్ కావాలని వచ్చిన మీరు?
ఇదే ఈ మిషన్ షాలోనే మిషన్ కావాలని వచ్చింది. ఈ సెకండ్ టైం రావడం.
సెకండ్ టైం వచ్చిందా మీరు?
ఈ సెకండ్ టైం.
ఎక్కడి నుంచి మేడం?
నేను ఆ చండూరు నుంచి వస్తాను, నల్గొండ డిస్ట్రిక్ట్.
ఓకే, చెన్నూరు అంటే నల్గొండ డిస్ట్రిక్ట్. ఓకే, ఇక రీజనబుల్ అనిపించిందా మేడం కాస్ట్?
రీజనబుల్ అనిపించినందుకే ఈ సెకండ్ టైం రావడం.
అంటే ఇది వరకు తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం, ఇది వరకు కూడా తీసుకున్నాం.
ఇంతకు ముందు అంటే ఇప్పుడు మిషన్ తీసుకున్నందుకు ఏమైనా గిఫ్ట్ ఇచ్చారా మీకు?
ఇచ్చారు.
ఓకే, గిఫ్ట్ అంటే మొత్తం థ్రెడ్స్ ఉంటాయన్న?
ఇది గిఫ్ట్ బాక్స్ ఇచ్చిన. ట్రేస్ ఉంటది, నీడిల్స్ ఉంటది, బటన్స్ ఉంటది, ఒక సీజర్ ఉంటది, చిన్న సీజర్ ఉంటది, దీనిలో ఇవన్నీ ఉంటది.
ఓకే, మొత్తం 14,500. అది యాక్చువల్గా ఎంఆర్పి ఎంత ఉంటుంది అన్నది?
14,500. ఇది 20,000
6,000, 5,500 discount ఇస్తుంది.
discount, 20%, 20% పైన డిస్కౌంట్, 25% డిస్కౌంట్.
దాంతో పాటు గిఫ్ట్ కూడా వస్తుంది.
మేడం ఇప్పుడు మైక్ మషిన్ తీసుకున్నారు అన్న. ఇప్పుడు మేడం కి ఇది గిఫ్ట్ కూడా ఇస్తున్నా నేను.
మైకి మిషన్ బెడ్తో పాటు గిఫ్ట్ కూడా.
గిఫ్ట్ ఇస్తున్నా. మైక్ మషిన్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఉంది. ఈ ఇండస్ట్రీ మషిన్ ఏం తీసుకుంటే గిఫ్ట్ ఉంది. ఇప్పుడు మేడం కి గిఫ్ట్ ఇచ్చిన చూడండి. ఇది మేడం కి గిఫ్ట్ సీజర్ ఇవన్నీ ఇస్తున్నా. మైక్ మషిన్ ఇచ్చిన 21,000 కి మేడం ఇచ్చిన. మేడం
ఓకే, అవునండి.
ఓకే
ఎట్లా ఉంది మేడం మషిన్స్?
బాగుంది సార్.
మేడం, అంటే రేట్ రీజనబుల్ అనిపించిందా మేడం?
రీజనబుల్ అనిపించింది.
ఎంఆర్పి చాలా ఉంటుంది అండి, కాకపోతే మీకు 20 to 30% డిస్కౌంట్ ఇచ్చింది, ప్లస్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు.
ఓకే, అవును, గిఫ్ట్ ఇచ్చారు. అవును.
అంటే దీని పడితే ఎంత ఉంటుంది అన్న మామూలుగా?
ఇది 500 ఉంటుంది సార్ ఈ సీజర్.
ఓకే
ఇది బెడ్స్ ఇది 3000 ఉంటుంది.
ఓకే, చూడండి, ఇది మనకు ప్యూర్ కాటన్ బెడ్షీట్ అన్నది కూడా అన్న వాళ్ళు ఇస్తున్నారు. దాంతో పాటు మనకు 500 సంబంధించిన సీజర్ ఇస్తున్నారు చాలా.
సిజర్.
ఇక్కడ నుంచి వచ్చారు మేడం మీరు?
మేము ఇక్కడ లోకల్, వనస్థలిపురం.
లోకల్ అంటే రేట్స్ అయితే రీజనబుల్ అనిపిస్తాయా?
రీజనబుల్గా.
Okay madam, thank you.
Okay, thank you madam.
Thank you, thank you.